హలో ఎవ్రీవన్, ఇవాళ వెల్లుల్లి కొబ్బరి కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి ఏమేం కావాలో చూద్దామా రండి. వెల్లుల్లి, జీలకర్ర, ఎండి కొబ్బరి, కరివేపాకు, పుట్నాలు, కారం. ఇది మా ఇంటి కరివేపాకు చెట్టు. ముందుగా జార్లో కొంచెం కల్లుప్పు తీసుకోవాలి. దాంట్లో ఎండు కొబ్బరి వేసుకొని గ్రైండ్ చేయాలి. ఇప్పుడు పుట్న వేసుకొని గ్రైండ్ చేయాలి. ఇప్పుడు కారం వేసుకొని కలిపెట్టాలి. మాకు కప్పున్నర కారం పట్టింది. ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లి వేసుకున్నాం. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు కరివేపాకు వేసి పల్స్ గ్రైండ్ చేయాలి. అంతే, చాలా సింపుల్. ఈ కారం Fry's వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. దీన్ని ఎయిర్ టైట్ బాటిల్ వేసుకొని స్టోర్ చేసుకున్నాం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్. ఇంకొక రెసిపీతో మళ్ళీ వస్తాను. బాయ్. నా కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వస్తాను. బాయ్.